V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హే మన భూమిక.
కంగ్రాట్స్ అమ్మా భూమిక. రాత్రి టీవీలో కూడా చూశాను, కౌన్ బనేగా కరోడ్పతిలో కోటి రూపాయలు గెలుచుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ఒక మహిళగా నువ్వు నిలబెట్టావమ్మా.
Thank you sir.
Welcome. C M relief fund.
ఆర్థికంగా స్తోమత లేని వారికి చదువుకోవడానికి ఇది అందించండి సార్.
అమ్మా భూమిక, నువ్వు మధ్యతరగతి కుటుంబంలో పుట్టావు. దేశ విదేశాల్లో నువ్వు గెలుచుకున్న మనీతో కొన్ని వందల మందిని చదివిస్తున్నావు. నీ అవసరానికి కూడా కొంచెం ఉండనివమ్మా.
పర్వాలేదు సార్. స్టూడెంట్స్ భవిష్యత్తు బాగుంటుందంటే ఒక పూట ఆకలితో ఉన్నా తప్పులేదు సార్.
నీలాగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే మన ఇండియా వరల్డ్లోనే నెంబర్ వన్ అవుతుందమ్మా.
Thank you sir.
రా రక్కమ్మా, అరే ఎక్క సెక్క ఎక్క సెక్క ఎక్క సెక్క ఎక్క సెక్క. ఈ రఘునందన్ గాడు ఒకడు. హలో, అరే ఉచ్చ ఆగదరా నీకు? రేయ్, సులభ్ కాంప్లెక్స్ లో క్యూలో కూడా మన టోకెన్ నెంబర్ వచ్చాక పంపుతారా, మనకు వస్తుందని పంపరు. నేను చేస్తాను పెట్టే, పది నిమిషాలు రండి. అయ్యా,
రాశి ఫలాలేంటో చూద్దాం.
అమ్మా కొంచెం వాటి అబ్బాయిలా ఇవ్వండి.
ఒసేయ్, నువ్వు నాకు పందాన్లా లేవే, నేనే నీకు పందాన్లా ఉన్నాను.
అబ్బా అడ్జస్ట్ అవ్వండి అమ్మగారు.
అమ్మా, పొద్దు పొద్దున మీ ఆయన జయమ్మ పంచాయతీ ఏం పెట్టలేదుగా?
లేదురా. ఎందుకు?
ఏం లేదులే, ఊరికే. నువ్వు కానీ.
నాది కుంభరాసే. కుంభాలు కుంభాలుగా తినే కొడుకు పుట్టాడుగా. ఆదాయం ఐదు నాది, వ్యయం పది వాడిది. వీడి కొడుకు కాదు, వెధవ నా కొడుకు.
పొద్దు పొద్దున్నే నిన్ను నువ్వే ఎందుకు తిట్టుకుంటున్నావు నాయనా? నాయనా, జన్మదిన శుభాకాంక్షలు నాయనా.
ఇది జులై రా, జులై. నా బర్త్డే ఆగస్టులో, అప్పుడు చెప్పాలి ఈ విశేషం.
నేను చెప్పే తెలుగు నెల ప్రకారం కావాలంటే అమ్మని అడుగు నాయనా.
అవునండి, వైశాఖ శుద్ధ చవితి.
నీకు సవితిని తీసుకురావాల్సిందే.
అదొకటే తక్కువ మీకు.
నాయనా, నాకు ఐదు వేలు కావాలి నాయనా.
ఎందుకు నానా?
ప్రాజెక్ట్ అప్డేట్ చేస్తున్నాను అని చెప్పాను కదా నాయనా.
ముందు నువ్వు అప్డేట్ అవు నాన్న, రూపాయి ఇవ్వను.
అరే ప్రొఫెసర్స్ కి పార్టీ ఇవ్వద్దా? వాళ్ళు మార్కులు వేయొద్దా?
అయ్యా, ప్రొఫెసర్లకు పార్టీ ఇస్తే ఫినిష్ అయ్యేది బాటిల్స్ నాన్న, ప్రాజెక్ట్ కాదు. నేను బయటికి వెళ్తే సన్ స్ట్రోక్ అన్నారు, నాకు ఇంట్లోనే తగలడింది సన్ స్ట్రోక్. పద, నీ ప్రాజెక్ట్ ఏంటో చూపిస్తా.
రా, ఏంటిది? ఇదేంటిది? ఏంట్రా ఇవన్నీ?
అరే ఇన్నోవేషన్ అని చెప్పాను కదా నాయన.
ఇన్నోవేషన్ కాదురా, ఇరిటేషన్. ఈ గాజులు, ఈ రబ్బర్ పిన్లు, ఈ చెవిలువి, ఆ తాళ్ళు, ఏంట్రా ఇవన్నీ? ఇది ఇల్లు అనుకున్నావా, లేడీస్ ఎంపోరియం షాప్ అనుకున్నావా?
అరే అది సోలార్ ట్రాకింగ్ సిస్టమ్ నాయనా, నీకు అర్థం కాదు.
ఏంటి సోలార్ సిస్టమా? బయట చూపిస్తే చెప్పుతో కొడతారా. నీవన్నీ బేకారు మాటలు, బేకారు పనులు. నువ్వు మారవరా, మారవంతే నా కర్మరా. అది ఆడి ఇన్నోవేషన్. ఏదో రోజు అమ్మాయిని కూడా అమ్మేస్తాడు. ఏమే టిఫిన్ తీసురా.
తెస్తున్నాను. రోజు ఉండేదే గాని ముందు టిఫిన్ తినండి.
అసలు నిన్న అనాలే, నిన్న అనాలే, ప్రతి దానికాడ వెనకేసుకొస్తున్నావు.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday uncle.
To you. Dink చెక్క డింక్ చెక్క. Happy birthday to you uncle.
అది do you కాదురా, టు you.
ఏదో లేరా.
అప్పుడేమో వెదవ నా బర్త్డే విషయం మోసేసాడన్నమాట. అరే సాయి, నీ డైరెక్షన్ ఎంతవరకు వచ్చిందిరా? ఏ వెదవ ప్రొడ్యూసర్ దొరకలేదా?
ప్రొడ్యూసర్ అదేదో మీరే చేయొచ్చు కదా అంకుల్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. అయినా ఫిల్మ్కి షార్ట్ ఫిల్మ్కి తేడా ఏంట్రా?
అందులో ఏముంది అంకుల్, షార్ట్ వేసుకొని చేస్తే షార్ట్ ఫిల్మ్, ప్యాంట్ వేసుకొని చేస్తే బిగ్ ఫిల్మ్.
మరేమి వేసుకోకపోతే
బ్లూ ఫిలిం.
చాలా క్లారిటీగా ఉన్నారా. రై, మీరు ఎన్నైనా చెప్పండి, నేను ఈ బర్త్డే చేసుకోను రా.
పోనీ చేసుకోండి నాయన, మా ఫ్రెండ్స్ కేక్ కూడా తెచ్చారు కదా.
ప్లీజ్ అంకుల్ ఒప్పుకోండి.
కేక్ కూడా వేస్ట్ అయిపోతుంది uncle.
Happy birthday to you uncle.
Many more happy birthday uncle.
ఏమండి కేక్ కట్ చేయండి, పిల్లలు ఏదో ప్రేమతో తెచ్చారు కదా.
నా పేక్ అయినా కట్ చేసుకుంటాను కానీ కేక్ మాత్రం కట్ చేయనే.
చూసా అమ్మా, నాయనకు నీ మీద ప్రేమ తగ్గిపోయింది. ఆ ప్రేమను బయటే సమంతాకో ఇలియానాకో పనిచేస్తున్నాడు. రామ్మా కూర్చొని కడిగి.
ఏమండి నిజమా?
కత్తి కొంచెం దూరంగా తీవే, నీ అమ్మ కడుపు బాడా. నీ ఒంటి మీద చేయడానికి వంద సార్లు ఆలోచిస్తానే, అలాంటిది బయటకి ఎక్కడికి వెళ్తానే? నేనేమైనా ఇన్వర్టర్ బల్బును అనుకున్నావా? కరెంట్ పోయినా ఎలగడానికి ఆరిపోయిన బల్బునే. ఇగో నువ్వు బొట్టు గాజులు లేకుండా బాగోవు.
ఏ నాయన ఒప్పేసుకున్నాడు, పాడండి రా. Happy birthday to
happy birthday to you. చచ్చింది గొర్రె.
నాయనా నీ బర్త్డే ఖర్చు పదివేలు అయింది నాయనా. అమ్మా నువ్వు వెళ్ళి నాయన జేబులో ఉంటాయి పట్రా. ఆ పట్టు.
సరేరా.
వెళ్ళమ్మా.
ఏంటి?
ఇదిగో ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఒరేయ్ ఎంజాయ్ చేయండి.
Thanks mummy.
Uncle ఎవరు టోపీ ఎట్లేదేంట్రా?
ఇక బయట పార్టీ చేసుకుందాం.
Bye uncle.
అబ్బా వాళ్ళు క్యూట్ ఉన్నారు.
రేయ్, బయట మీరు పార్టీ చేసుకోవడం కోసం నాకు బర్త్డే పార్టీ అరేంజ్ చేస్తారా? దరిద్రులారా.
అర్థం కాలేదా? అరే తిక్కులాడా, ప్రిన్సిపల్ వచ్చే లోపల కాఫీ టీ అన్ని రెడీ చేసి శుభ్రం క్లీన్ చేయాలి కదరా.
నీ మతి మరపు మండ, నువ్వే సామి ప్రిన్సిపల్ వే.
నేనే నా ప్రిన్సిపల్? ఒరే ఎవరితో చెప్పదురా, ఇక్కడ పాకి పని చేస్తున్నట్టు.
ఇంకేటి చెప్పేది, వాళ్ళు సెల్ఫీలు వీడియోలు తీస్తున్నారు. ముందు
ఎవరు అది వీడియోలు సెల్ఫీలు తీస్తానది? మన పీవీకేకే కాలేజీలో అడ్మిషన్లు ఎన్ని అయినారా?
నాలుగు వేలు సార్.
నాలుగు వేలా? మన కాలేజీలో ఎన్నైనారా?
నాలుగు వందలు.
నాలుగు వందలేనా? ఎందుకురా మన కాలేజీలో అసలు చేరనే చేరరు?
జ్యోతిలక్ష్మి జయమల్లి అని పేరు పెడితే ఎలా జాయిన్ అవుతారు సార్ మన కాలేజీలో?
ఏం చేస్తాను చెప్పరా, మా అమ్మమ్మ పేరు జ్యోతిలక్ష్మి, మా పెద్ద కూతురు పేరు జ్యోతి, చిన్న కూతురు లక్ష్మి, రెండు కలిపి జ్యోతిలక్ష్మి అని పెట్టుకున్నా. నా తప్ప చెప్పు.
లేటెస్ట్ గా సమంత పూజా హెగ్డే అని పేరు పెడితే బాగుంటా సార్.
ఏది?
అంటావా మావా,
అంటావా
అదే
అదేనా? అలా చేయలేను లేరా, మన చేత కాదు. కానీ ఇంకొక ఐడియా చెప్తా చూడు. మన పేర్లు మార్చి లక్ష్మీ జ్యోతి అని పెడితే ఎట్లుంటుంది చెప్పు?
సంకనాగి పోతుంది, కాలేజీ మూసేసి క్యాంటీన్ ఎట్టుకోవాల్సి వస్తుంది.
ఓయమ్మా వద్దులే స్వామి, ఎట్లో అట్లా మన కాలేజ్ స్ట్రెంగ్త్ పెంచే ఐడియా చెప్పరా.
భూమిక మన కాలేజీలోనే కొత్త కొత్త ప్రాజెక్టులు చేస్తే మన భూమికనే మన స్టూడెంట్స్ మాత్రమే డెవలప్ చేయగలిగితే మన కాలేజీకి ఎంతో పేరు వస్తుంది.
మన భూమిక అంతే అంటావా?
అంతే.
సర్లే ఏదో ఒకటి చేద్దాం. పోయి భూమిక ఎక్కడుందో ఫోన్ చేసి రమ్మను.
ఇప్పుడే ఫోన్ చేసి పిలిపిస్తాను.
ఏదో ఒకటి చెయ్యాలి ఖచ్చితంగా. అడ్మిషన్లు పెంచి తీరాలి మన కాలేజీలో. ఏం లేదమ్మా, నువ్వు అన్నీ మానేసి మా కాలేజీలో మాత్రమే ప్రాజెక్టులు చేయాలి, మా కాలేజీని మాత్రమే డెవలప్ చేయాలమ్మా.
Okay sir.
రేయ్ రేయ్ ఏందిరా? వీళ్ళేనమ్మా, వీళ్ళే నువ్వు మార్చాల్సిన కొత్త టైం వీళ్ళే. కాలేజీలో పేరుకు పైన చెత్త.
సార్
ఏం లేదులేరా, భూమి కానీ మీకోసమే స్పెషల్గా పిలిపించాం. ఈమె గైడెన్స్లో మీరు ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేయాలి, సరేనా?
సరే sir. Hi, I'm Vivek.
I'm Bhumika.
అబ్బో, అయినా మీరు తెలియని వాళ్ళు ఎవరుంటారండి ప్రపంచంలో?
నువ్వు కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరురా ఈ కాలేజీలో. ఇంకా నీకంటే పెద్ద వాడు ఉన్నాడు చెప్పు.
ఏంటి సార్ ఏమన్నారు?
ఏం లేదురా, నువ్వు ఈ కాలేజీకి పెట్టిన తుప్పు అంత ఈజీగా వదలవు కదా అంటున్నా.
సార్ ఇంతకీ వీళ్ళ టాపిక్ ఏంటి?
నువ్వే నా టాపిక్. యా, నిన్ను టీవీలో చూసి ఫీల్ అయ్యా, లైవ్ లో చూసి ఫ్లాట్ అయ్యా, నీతో ప్రేమ టాపిక్ ఫిక్స్ చేసి లవ్ టానిక్ లా డైలీ ఓ పెగ్గేసి టైటానిక్ లా నిన్ను జీవితాంతం మోస్తా.
ఒరే ఎదవా, టైటానిక్ హిట్ రా, కానీ లవర్స్ కది ఫట్రా. అదొక ఫెయిల్యూర్ లవ్ స్టోరీ, అందులో హీరో చచ్చిపోతాడు రా ఎదవా.
సార్ తన కోసం నేను ఎన్నిసార్లు చచ్చిపోవడానికి నేను ready sir.
Shut up, go to hell.
Bus number
ఎల్రా yellow రే ఎల్లండ్రా.
ఏంటి సార్ మీరే మీరే వెళ్ళమంటారు?
ఏంట్రా వీళ్ళు ఎట్లా సతాయిస్తారు? నువ్వు ఎట్లో అట్లా వీళ్ళని పట్టుకొని ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి వీళ్ళను కాలేజ్ నుంచి బయటికి పంపించు తల్లి, సరేనా? రే అజయ్ గారు ఎక్కడ్రా?
అడుగో సార్.
కాలేజీలో అంత ఇంత బుర్రున్నాడు వాడక్కడే. దా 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 అజయ్. అజయ్ అని మా కాలేజీలో one and only best and sincere student అమ్మా. She Bhumika, your P H D guide.
మీరు యూత్ ఐకాన్ భూమిక గారు కదా? మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నా. ఇలా కలుసుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది మేడం.
Thank you. ఇంతకీ మీ ప్రాజెక్ట్?
సోలార్ ఎనర్జీ మీద పిహెచ్డి చేస్తున్నా.
చాలా ఎనర్జెటిక్ అమ్మా.
ఓ రియలీ? నేను కూడా అదే ప్రాజెక్ట్ లో చాలా మందికి గైడ్ చేస్తున్నాను.
అయితే మీరు మాకు గైడ్ చేస్తే నేను మీలాగా పది మందికి ఇన్స్పిరేషన్ గా ఉంటాను.
సార్, ఇతనికి మీరు వద్దన్నా నేను గైడ్ చేస్తాను, కానీ ఆ చెత్త గ్యాంగ్ ని మాత్రం సారీ.
అరే ఏంద్రా అంత డిఫరెంట్ బిహేవ్ చేస్తాను?
నేనా?
ఆ నువ్వే. ఏంద్రా భూమికరణ ఇట్లా కప్పలెక్కనో చేసినావు, ఐక్యం చూడంగానే వైఫై కనెక్ట్ అయినట్టు అనిపించిందా?
అదేం లేదురా.
ఆ మరి
అర్జున్ రివర్స్ స్క్రీన్ పిల్లగా ఉన్నావేంద్రా నువ్వు?
లేదురా.
లేరా. అరే మామా, నా ఫ్రెండ్ విజయ్ అని ఒకడు ఉన్నాడు రా, వాడు అంతే నీలానే ఒక అమ్మాయికి లవర్ ఉన్నాడని కాలేజ్ మొత్తం డబ్బు కొట్టుకుని తిరిగాడు. తీరా అమ్మాయి లేచిపోయింది. అప్పుడే తెలిసింది ఆ లవర్ వాడే అని. నీలానే రా.
చెల్బే. అరే నాటకాలు ఆడుతున్నావా? లవ్వంటే మీ నాన్న ఏడా కొడతాడని చెప్పి.
ఎవడు ఈడా?
వీళ్ళ నాన్న.
అరే నువ్వు అట్లా చూడకురా, చేతపడి నేను నమ్ముతా కానీ నిన్ను మాత్రం నమ్మరా పాపి.
అరే పిచ్చినాలా, షార్ట్ సర్క్యూట్ అయితే చచ్చూరుకుంటారా?
ఏమో మామ తిప్పినా పేలింది.
నేను చెప్తాను రా, ఇదిగో ఇది రెసిస్టెన్స్ మినిమంలో పెట్టాలి.
ఏమో మామ.
అర్థమైందా?
ఓకే మామ, నైస్ మామ.
ఏంట్రా ఈ సౌండ్స్?
ఏమో వచ్చినా పేలింది.
అది హారర్ సినిమా రీ రికార్డింగ్.
అయితే ల్యాబ్ నే పేల్చేస్తారా?
హలో, ల్యాబ్ అన్నాక చిన్న చిన్న మిస్టేక్స్ కామన్, దానికి అంత అరుస్తావు ఎందుకు?
రీసెర్చ్ చేయడానికి వచ్చారా, పిహెచ్డి చేయడానికి వచ్చారా?
ఏ పిహెచ్డి చేయడానికి వచ్చిన వాళ్ళందరూ రీసెర్చ్ చేయకూడదని రూల్ ఏమైనా పెట్టారా?
నీ యాటిట్యూడ్ బాలేదు.
కానీ నువ్వు మాత్రం చాలా బాగున్నావు.
మర్యాదగా మాట్లాడు, లేదంటే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేస్తాను.
ఓవే పెద్ద మేధావి.
అరే రఘునందన, నా మిషన్ దొబ్బిందిరో, నేను పవన్ కళ్యాణ్ సినిమా కోతున్నారో. ఈ సినిమా మనకేం రాదు మైండ్కు గంతే.
అరే రే రే
ఏంట్రా?
హాయ్ ఫ్యాన్సీ ట్రాన్సీ.
ఇంక చోట్లేదే.
మరెందుకు వచ్చావు?
ప్లీజ్ ఏ ట్రాన్సీ, భూమి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పవే.
కొంచెం ఖర్చు అవుతుంది.
ఖర్చా? ఈ విషయం ముందే చెప్పొచ్చు కదే, సింపుల్ గా అయిపోయేది మ్యాటర్. మా నాయనుండగా నాకు డబ్బులు కొదవే లేదు. తీసుకో, మ్యాటర్ చెప్పు.
భూమికి తక్కువ మాట్లాడటం ఇష్టం. భూమికకి డైరీ మిల్క్ చాక్లెట్ అంటే ఇష్టం. భూమికి బిర్యానీ అంటే ఇష్టం. భూమికి బ్లాక్ కలర్ డ్రెస్ అంటే ఇష్టం. భూమికి నేనంటే ఇష్టం.
ఓ యా.
కానీ దానికి నువ్వంటే ఇష్టం లేదురా.
అవన్నీ ఫేక్ నోట్స్ తెప్పించి మోహందానా.
నేను చెప్పింది కూడా ఫేక్ ఇన్ఫర్మేషనే. అవన్నీ నా ఇష్టాలు. పోరా.
ఏదో ఒక రోజు ఆ భూమికని కిడ్నాప్ చేస్తాను. ఎరా, పక్కన అమ్మాయి ఉండగా ఓ చెట్టు గుర్తేస్తానేంటి?
అమ్మాయా ఇక్కడ? ఏంటి ఇదా? ఇది ఏ యాంగిల్లో అమ్మాయిలా ఉందిరా?
ఏ డౌటా?
నువ్వు అప్పిన డౌటే ఇప్పిన డౌటేలే.
నీ అయ్యా చూపించాలారా?
అరే మామ, నువ్వు ఎప్పుడు
అంత లేదు మాటలు తినంగా రాని.
అరే
అరే అరే అమ్మాయి అంట్రో, దీనికి అన్ని ఉన్నాయి కానీ ఒకటి మిస్ అయింద్రో.
ఏంటిదిరా?
ఆడతనం రో.
అబ్బా.
రఘునందన
ఎక్స్క్యూజ్ మీ, ఆ పువ్వు కావాలి.
అది ఆల్రెడీ జెల్లోనే ఉంది.
నేను జడలో పెట్టడానికి అడుగుతున్నా, చెవులో పెట్టుకోవడానికి కాదు. Thank you.
అరే అది నా బాయ్ ఫ్రెండ్ ఇచ్చిందిరా.
ఇదిగో పువ్వు.
ఏంట్రా నీ ప్రాబ్లం?
నువ్వే నా ప్రాబ్లం.
కొడతా.
నువ్వు కొడితే ప్రాబ్లం స్టార్ట్, అదే పడితే ప్రాబ్లం సాల్వ్. డిసైడ్ చేసుకో.
మారవా నువ్వు?
నేను మారను భూమి.
అయ్యో ప్రిన్సిపల్ పోయాడే, ఎంత పని చేసావు నాయనా, చెప్పకుండా వెళ్ళిపోయావే.
ప్రిన్సిపల్ పోయినందుకు ఏడవకండిరా, మూడు రోజులు సెలవులు.
ఓరే ఎందుకురా ఏడుతున్నా? రూపాయి పావులాచలాగా.
ముప్పై వేలు తీసుకున్నాడు, పోయాడు.
మహానుభావుడు ఒక్క చాయ్కి ఐదు వందలు ఇచ్చేవాడు. అదేం సార్ అని అడిగితే టిప్ అనేవాడు.
ఓరి నాయనా, తులసి తీర్థం గట్ట కాదు, నోట్లో స్ప్రైట్ పోయి ఆయనకి చాలా ఇష్టం స్ప్రైట్ అంటే. ప్రాణం లేచి వచ్చేద్ది. ఇదేంటి?
అబ్బా
ఏంటి కొంత స్ప్రైట్ బతికిపోయాడా ఏంటి?
తీయగుంది. ఏందిరా చక్కెర వేసినారా?
ఒరే, ఈ ఫాలోయింగ్ ఏందిరా?
ఎందాక నుంచి చచ్చిపోయి కదేంటి, మళ్ళీ లేచి వచ్చేసావా?
నేను చచ్చిపోవడం ఏందిరా? వీళ్ళకి EAMCET, T CET, K CET exams అన్ని ఉన్నాయని నేనేదో లిఫ్ట్ అడిగి వచ్చాను రా స్వామి.
సార్ మీరు చచ్చిపోయారని కాలేజ్ అంతా మూడు రోజులు సెలవు ప్రకటించా, జెండా కూడా దించేసాం సార్. కావాలంటే చూడండి. మీరేమో అనవసరంగా బతికి చచ్చారు.
రేయ్, నేను చచ్చిపోవడం ఏందిరా?
అట్లా ఉంటుంది మరి. అవును సార్, మరి వైకుంఠ రథంలో వచ్చారు కదా.
కాదురా, నేను చచ్చిపోయినట్లు కేంద్ర మురళి, నాకు అర్థం కాదు. కాదు, ఇదేం బాక్స్ రా? దీని మీద పడుకుంటే చల్లగా నిద్ర పట్టింది లోపల.
సార్ దీన్ని ఐస్ బాక్స్ అంటారు. మీకు కావాలంటే చెప్పండి, ఇంటికి ఒకటి పంపిస్తా.
పర్మనెంట్ గా ప్రిన్సిపల్ గారిని చంపేద్దాం అనుకున్నారేంటి?
అరే మామా
చెప్పరా.
ఖతర్నాక్ ఆడుతున్నారు
చూస్తున్నాం మామా.
ఈ టైంలో ఐన్స్టీన్ రాసిన కవిత గుర్తుకొస్తాను చెప్పనా?
ఐన్స్టీన్ తెలుగులో? అయ్యా
అవునరా, రోజు నాకు ఆయనే రాస్తాడు నిద్రలా.
మా కర్మ, చెప్పు తగలడు.
అరే రియా రఘునందన, ఇద్దరు పోరీలు ఖతర్నాక్ ఆడుతుర్రో. అల్లా మన పోరి భూమి ఉన్నది రో. భూమి భూమి మీద ఆడుతుంది కానీ బాల మాత్రం ఆకాశంలో కొడుతాంద్రో. పొడుగు పొరి పొట్టు పొట్టు తంతాంద్రో, పొట్టి పొరి ఎగిరిగిరి తంతాంద్రో. అరే మామ ఫుట్బాల్ ఎన్ని బాల్ ఉంటాయి రా?
చెప్పరా, ఒకటే కదరా.
నాకు మాత్రం రెండు బాల్ కనబడతానే రో.
ఏంట్రా నీ టార్చర్? సాటన్ లా తగులుకున్నావు.
ఏంటి టార్చరా? టార్చ్ లైట్ ఏం కాదు, శాటన్ నన్ను నువ్వు ఏదో రోజు యూటర్న్ తీసుకొని నా లవ్ లో పడ్డం ఖాయం. ఇదా పోలేరమ్మే చెప్పింది.
ఏంటమ్మా అంత కాన్ఫిడెన్సా?
ఇడియట్ లో మా అన్నయ్యని చూసావా?
మీ అన్నయ్య ఇడియట్ మూవీలో ఉన్నాడా?
రవితేజ అన్నయ్య. అన్నయ్యను రౌడీలు కొట్టిపడేస్తే ఒక అమ్మాయి బ్లడ్ ఇచ్చిందని ఆ అమ్మాయి గుడ్డితో కుంటితో తెలియకుండా లవ్ చేసాడే, అది మా మగజాతి స్పెషాలిటీ. డార్లింగ్
డార్లింగ్ అన్నావంటే పైన పళ్ళు కింద కాళ్ళు విరక్కొడతాను వెతవా.
Any problem?
చూడండి సార్, టార్చర్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏంట్రా ఏం పని లేదా నీకు?
ఏంటి పని లేదా? సైట్ కొట్టే పని మీదే ఉన్నాం కదా సార్.
ఏంట్రా అమ్మాయిల్ని హెరాస్ చేయటమేనా మీ పని?
సరే దీన్ని వదిలేస్తా, నీకు అమ్మాయి ఉంటే చెప్పు, దీన్ని వదిలేసి నీ కూతురు తగులుకుంటా.
బాబోయ్ నీకో దండం, నా కూతురు జోలికి రావద్దు.
ఇదిగో భూమి, నువ్వు పన్నంటే చెప్పు, నిన్ను వదిలేసి దీన్ని తగులుకుంటా. ఇది ఆల్రెడీ నన్ను ట్రై చేస్తుంది, కావాలంటే ట్రాన్సిన్ అడుగు. ఇది ఆ పోలేరమ్మ మీద ఎట్టు. రే పదండ్రా.
ఏంటి వాడు చెప్పేది నిజమా?
అబద్ధమే. నేనెందుకు వాడిని ట్రై చేస్తాను?
నమ్మను. Go to hell.
భూమి వాడు పెద్ద ఈడియటే.
లే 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 మా లే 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 మా లే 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 మా. హాయ్ భూమి.
వివేక్, మళ్ళీ డిస్టర్బ్ చేయడానికి వచ్చావా?
ఇదేంటి లేమ్మా అనగానే లేచిపోతుంది? నా దేవత పోతేనే ఇక్కడ ఈ దెయ్యం ఉందిగా.
గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే, తేనె పుట్ట మీద రాయి పెట్టి కొట్టినట్టుందే.
అందుకే అది వెళ్ళిపోయిందిరా. మళ్ళీ ఏం స్కెచ్ చేయడానికి వచ్చావు?
ఇన్నాళ్ళు కళ్ళ ముందు దేవతను పెట్టుకుని దెయ్యానికి సైట్ కొట్టానే, అందుకే క్షమించమని అడగడానికి వచ్చాను ట్రాన్సీ. వీలైతే క్షమించు, లేదంటే శిక్షించు, కానీ నన్ను గుర్తించి పోలేరమ్మ తల్లి.
నీ ఓవర్ యాక్టింగ్ కి ఆస్కార్ ఇచ్చినా తక్కువే. నా టైం వేస్ట్ చేయకుండా విషయం ఏంటో చెప్పు బంగారం.
బంగారమా? కరెక్ట్ టైం గుర్తు చేసా ఉండు. తట్టడాయ్. I love you Trancy.
చిచి, గుడ్ న్యూస్ చెప్పి గుడ్ డే బిస్కెట్ ఇచ్చేవాడు నాకు అస్సలు నచ్చడ్రా.
అబ్బో సరే, అలా అయితే ఓ బెట్టేసుకుందాం మరి.
బెట్టా? ఏంటి?
టేబుల్స్ ని తెలుగులో ఏమంటారో చెప్పు.
దీన్నా?
అవును.
టేబుల్ ని మేజా అంటారు.
టేబుల్స్ ని తెలుగులో ఎక్కాలంటారు బంగారం.
మాకు తెలియదులేరా.
అయినా నువ్వు ఓడిపోయాను పెద్ద దిగులు పడకే. ఇది పట్టుకా, తీసుకో. నువ్వు ఓడిపోయావు కదా, దీన్ని తీసుకెళ్ళి ఆ దయ్యానికి ఇచ్చేసి. అయినా నీ ఓటమిని గుర్తించి నేను కాముగా ఉండలేను కదా, నీకోసం చాక్లెట్ తీసుకొచ్చాను, తీసుకా. గల్లో తేలినట్టుందే, దీనికి తేలినట్టుందే.
హాయ్ భూమి.
హాయ్.
అమ్మయ్యా, ఈ రోజుతో ప్రాజెక్ట్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి.
రిలాక్స్ అయింది చాలు, వెళ్ళి ఎక్స్టర్నల్స్ కి ప్రిపేర్ అవ్వు.
ఇంకా ఎక్స్టర్నల్స్ ఉన్నాయా?
హే, గ్రీన్ రూబీయే చాలా బాగుంది.
అది నిన్న మా మమ్మీ శ్రావణ మాసం అని కొనింది.
ఒకసారి ఇలా ఇవ్వవా? చాలా బాగుంది.
అవునా? అవునే, బాగుంది.
మా డాడీకి చెప్పి సేమ్ డిజైన్ చేయించుకుంటా. అప్పటి వరకు ఇది నా దగ్గరే ఉంటుంది.
ఓకే.